కానీ భక్తిహీనత ఆవరించినప్పుడు యథార్థవంతులను చంపటానికి కత్తి దూశాడు. నమ్మకమైన దావీదును చంపటానికి కత్తి దూశాడు. ఆత్మతో సత్యముతో ఆరాధించే దావీదును చంపటానికి కత్తి దూశాడు. నేటి దినాల్లో సంఘాల్లో ఎంతో మంది ఇలాంటి వాళ్ళు ఉన్నారు. భక్తి చేస్తూ యథార్థంగా నమ్మకంగా సంఘములో సంఘ పరిచర్యలో పాల్గొంటూ వారికి వస్తున్న దాంట్లో సంఘానికి వాళ్ళు విస్తారంగా ఇస్తూ వస్తూ ఉండగా ఇలాంటి నమ్మకస్తులు చూస్తున్న భక్తిహీనులకి వాళ్ళ హృదయాలు తట్టుకోలేకుండా పోతున్నాయి, వాళ్ళ కుటుంబాలు తట్టుకోలేకపోతున్నాయి. అందుకే భక్తి కలిగిన వారిని సంఘంలో నుంచి బయటికి పడేయాలని నేటి దినాల్లో భక్తిహీనులు సేవకుల మీద కాలెత్తుతూ ఉన్నారు, భక్తి కలిగిన వారి మీద వాళ్ళు చేచాస్తూ ఉన్నారు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, నేటి దినాల్లో సంఘాల్లో భక్తిహీనులు భక్తి కలిగిన వారిని పాడు చేయడానికి కంకణం కట్టుకుని ఉన్నారు. సౌలు చేసింది కూడా అదే. సౌలు కూడా అదే మార్గంలో వెళ్ళినట్లుగా మనం చూస్తాం. ఇంకా భక్తిహీనుల యొక్క లక్షణాలు బైబిల్ మనకి ఇంకా చాలా స్పష్టంగా తెలియపరుస్తూ ఉంది. మనము 16వ వచనంలో చూస్తే భక్తిహీనులు ఎలా ఉంటారయ్యా అంటే, బహుమంది భక్తిహీనులకున్న ధన సముద్రం కంటే శ్రేష్టం, భక్తిహీనులు బాహువు విరవబడును అని బైబిల్ చెప్తుంది. 20వ వచనంలో చూస్తే భక్తిహీనులు నశించిపోతారు, భక్తిహీనులు అప్పు చేసి దాన్ని ఇవ్వకుండా ఉండిపోతారు అని బైబిల్ చెప్తుంది. భక్తిహీనుల యొక్క దృష్టి యథార్థవంతులే, భక్తిహీనుల యొక్క దృష్టి నీతిమంతులమేనే, భక్తిహీనుల యొక్క దృష్టి భక్తిపరులమేనే. భక్తిహీనులు వాళ్ళని చంపటానికి ప్రయత్నం చేస్తారు, వారిని చూసి పళ్ళు కొరుకుతా ఉంటారు, వారిని చూసి వ్యసన పడతా ఉంటారు, వారిని చూసి వారు ఏవేంటో ఆలోచనలు పన్నాగాలు పడుతూ ఉంటారు. ఇలాంటి వారిని చూసిన దేవుడు ఏమనుకుంటున్నాడో తెలుసా? వారిని చూసి ఆయన నవ్వుతున్నాడు. ఏం చేస్తున్నాడు దేవుడయ్యా అంటే వారిని చూసి నవ్వుతున్నాడు. 14వ చరణంలో మనం చూస్తే భక్తిహీనులు కత్తి దూసి విల్లెక్కు పెట్టి ఉన్నారు, వారి కత్తి వారి హృదయంలోని దూరును. దేవుడు భక్తిహీనులను చూసి నవ్వుతున్నాడంట. ఓ భక్తిహీనుడా, నువ్వెంతకాలం భక్తి పరుల మీద కాలెత్తుతా ఉంటావు? ఓ భక్తిహీనుడా, ఎంతకాలం నువ్వు దేవుని మీద కాలెత్తుతూ దేవుని సేవకుల మీద దేవుని సంఘాన్ని నాశనం చేయడానికి పూనుకుంటావు? నీ కత్తి నీ వరలోకి వస్తుందని బైబిల్. కీడు చేయకరా, కీడు అనుభవిస్తామని మనం చెప్తాం కదా. కీడు చేయకు, ముంచాలని చూడకు, నువ్వే మునిగిపోతావని మనం చెప్తాం కదా. కాబట్టి వీడు భక్తి పరుణ్ణి, దేవుణ్ణి, దేవుని పనిలో చేసేవాడిని దూరం చేయాలని ఆలోచన చేస్తున్న వాడికి ఏం జరుగుతుందంటే వాడు నశించిపోతాడు. భక్తిహీనుడు అప్పు చేసి తీర్చకుండా ఉంటారు. అంత మాత్రమే కాదండి ప్రియ దేవుని బిడ్డలారా, భక్తిహీనులు ఎలా ఉంటారో తెలుసా? వారి స్థావరాలు జాగ్రత్తగా పరిశీలించినను వారు.